ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఈలాగు చేయుట యేసు క్రీస్తునందు మీ విషయంలో దేవునికి చిత్తము. సో అక్కడ ఏముందండి? ప్రతి ఒక్క విషయంలో మనం సంతోషంగా ఉన్నప్పుడే చెప్పాలని ఉందా? లేదు కదా. మరి ప్రతి ఒక్క స్థితిలో, ప్రతి ఒక్క పరిస్థితిలో మనము thanks giving చెప్పాలి. మనకి ఎన్నో ప్రేయర్ రిక్వెస్ట్ ఉంటాయి కదా. So this is my prayer request book. దీంట్లో ఎన్నో ప్రేయర్స్ ఉన్నాయి, ఆన్సర్డ్ ప్రేయర్స్ ఉన్నాయి, మరి దేవుడు దానికి జవాబు ఇచ్చిన ప్రేయర్స్ రిక్వెస్ట్ ఉన్నాయి, జవాబు ఇవ్వనివి కూడా ఉన్నాయి. కానీ మనము దేవుడు మన ప్రార్థనలకు జవాబు ఇచ్చే వరకు ఏం చేయాలి? తనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. హల్లెలూయా. ఇన్ ఎవ్రీథింగ్, మరి ప్రతి ఒక్క సందర్భం, ప్రతి ఒక్క విషయం మందు ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. హల్లెలూయా. ఫ్యామిలీలో మరి ఎవరికైనా మ్యారేజెస్ గురించి వెయిట్ చేస్తుండొచ్చు, జాబ్స్ గురించి వెయిట్ చేస్తుండొచ్చు, ఎలాంటి బ్రేక్ త్రూ కావాలని వెయిట్ చేస్తుండొచ్చు. కానీ మనం ముందుగానే ఏం చేయాలి? ఆయనకి thanks giving. ఆయన ఎంతకైనా నమ్మదగిన దేవుడు అండి. He's a faithful God. ఆయన ఎప్పుడు చేస్తాడు. మీరు ఇక్కడ ఎలాంటి పరిస్థితుల్లో ఎలాంటి ఆలోచనతో వచ్చున్నారో కానీ ఒకటి గుర్తు పెట్టుకోండి, ప్రతి ఒక్క పరిస్థితిలో మనము ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అప్పుడు మనము ఆయనకి ఇంకా దగ్గరగా జీవిస్తాం. హల్లెలూయా.